నమస్తే అండి. ఈ చెట్టు ఆకులు అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి వివిధ రంగులలో ఎలా ఉన్నాయో చూడండి. అడవి ప్రాంతాల, నదులు వంటి ప్రదేశాలలో ఇవి కనిపిస్తాయి. ఆకులు విశాలంగా అండాకారంలో మరియు హృదయాకారంలో షేపులో ఉంటాయి. ఆకులు సాధారణంగా బహుళ వర్ణాలలో ఉండవు, ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కానీ లేత ఆకులు ఎర్రటి రంగులో ఉంటాయి. ఆకు యొక్క కాండాలు మరియు సిరలు ప్రకాశవంతమైన గులాబీ నుండి ఎరుపు రంగులో ఉంటాయి. ఈ చెట్టును తెలుగులో కళ్ళరావి మరియు konda ravi అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ ఫైకస్ ఆర్నోటియానా అని సాధారణంగా rock pipal అని పిలుస్తారు. ఇవి moraceae కుటుంబానికి చెందినవి. బెరడు నునుపుగా బూడిద, గోధుమ మరియు తెలుపు రంగులో ఉంటుంది. ఈ ఆకులు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. సాంప్రదాయ వైద్యంలో ఆకుల రసం మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడతాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ మైక్రోబయల్ గుణాలు కలిగి ఉంటాయి. ఈ ఆకుల పేస్టును చర్మంపై రాసుకుంటే ముఖంపై మొటిమలు, మచ్చలు, గాయాలకు హరింపచేస్తుంది. అలాగే బెరడు మరియు వేర్లను కీళ్ళు నొప్పులు, గజ్జి, కుష్టి వ్యాధి సమస్యలకు పూర్వం నుంచి ఆయుర్వేదంలో వైద్యులు ఉపయోగించబడుచున్నారు.